హాయ్ అండి, Sn Reddy properties, నా పేరు నరసింహారెడ్డి. మనకు ఎగ్జాక్ట్గా హుజుర్నగర్లో సాయిబాబా థియేటర్ రోడ్లో గ్రీన్వుడ్ స్కూల్ నియర్ బై ఒక కొత్తగా అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయి. చూశారు కదా అపార్ట్మెంటు మనకు ఎగ్జాక్ట్గా గ్రీన్వుడ్ స్కూల్ మీకు తెలుసు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు సాయిబాబా థియేటర్ నుంచి రామస్వామి గుట్టకెళ్ళే దారిలో గ్రీన్వుడ్ స్కూల్ ఏరియాలో అదంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్, మంచి క్లాస్ ఏరియా. అలాంటి క్లాస్ ఏరియాలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయి. వర్క్ అంతా కూడా నీట్గా ఉందండి, క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం కూడా అంతా కూడా టైల్ వర్క్ కానీ, పాల్ సీలింగ్ కానీ, అంతా లిఫ్ట్ సర్వీసు అంతా కూడా నీట్గా ఉంది, అంతా క్వాలిటీగా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఒకవేళ మీకు ప్రాపర్టీ చూడాలి అనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు చూపిస్తాను. అండ్ డైరెక్ట్గా బిల్డర్తోనే మాట్లాడుకోవచ్చు మీరు, మా నుంచి ఎలాంటి కమిషన్స్ ఉండవు. మనకు Huzurnagar కోదాడలో ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం ఒక రియ రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక ప్రాపర్టీకి సంబంధించి ఒక యూట్యూబ్ ఛానల్ అనేది మనం క్రియేట్ చేసాం. కొంచెం దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. సరే, ఇది ప్రాపర్టీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ మనకెందుకులే అనుకోవద్దు, మీకు సబ్జెక్ట్ తెలుస్తుంది, అంటే మార్కెట్ ఎలా ఉంది, ఎక్కడ ఏ రేట్స్ ఉన్నాయి. ఎందుకంటే మేము రకరకాల బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మేము షూట్ చేస్తాం కాబట్టి మీకు ఏది ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది, ఏ ఏరియాలో ఎంత ప్రైస్ ఉంది అనేది కూడా ఒక ఒక ఐడియా వస్తుంది మీకు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మేము, ఎందుకంటే మేము ఫీల్డ్ మీదకి వెళ్ళి ఎక్కడ ఏ ప్లాట్ ఉన్నా, ఏ అపార్ట్మెంట్ ఉన్నా, ఏ వెంచర్ ఉన్నా, గేటెడ్ కమ్యూనిటీలు అన్నీ కూడా మేము వీడియో షూట్ చేసి మీకోసం ఈజీగా మనకంటూ ఒక Huzurnagar కోదాడ చుట్టుపక్కల ఏరియాలో ఒక యూట్యూబ్ ఛానల్ అనేది ఉండాలి అన్న కాన్సెప్ట్ తోటి క్రియేట్ చేయడం జరిగింది. మీకు కూడా ఏమన్నా ప్రాపర్టీ ఉన్నా కూడా, మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ సేల్కున్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము కూడా ఈ విధంగానే ఒక వీడియో ప్రమోషన్ ద్వారా మీ ప్రాపర్టీని సేల్ చేయడానికి మా వంతుగా మేము హెల్ప్ చేస్తాం. సో చూశారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు సాయిబాబా థియేటర్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషను, ఏరియా కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్ కూడా చూశారు కదా, ఆ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి వచ్చి చూడండి. ప్రైస్ కూడా రీజనబుల్గానే చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు, ఫిక్స్డ్ ఏం కాదు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఒకసారి అయితే మీరు వచ్చి విజిట్ చేయండి. సరే, కొనడం కొనకపోవడం తర్వాత సంగతి. ఒకసారి అయితే మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు ఆ ఏరియా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.